Nitish Kumar Reddy biography. ప్రస్తుతం Tata I P L two thousand twenty four జరుగుతోంది. ఈసారి అంచనాలు పెట్టుకున్న ఆటగాళ్ల కంటే కూడా ఇతర ఆటగాళ్లు బాగా పర్ఫామ్ చేస్తున్నారు. ఇందులో మన తెలుగు కుర్రాడు, అందరి దృష్టిని ఆకర్షించిన సన్ రైజర్స్ స్టార్ నయా ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ఉండడం సంతోషకరమైన అంశం. అసలు నితీష్ కుమార్ రెడ్డి క్రికెట్ కెరీర్ ఎలా సాగింది, ఇప్పుడు ఎలా సాగుతోంది, అలాగే అసలు ఈ నితీష్ కుమార్ ఎవరు, సన్ రైజర్స్ గూటికి ఎలా చేరాడు, ప్రస్తుతం అతని రేటెంత, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా sunburn studio ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టూ థౌజండ్ నైన్లో డక్కన్ ఛార్జర్స్, టూ థౌజండ్ సిక్స్టీన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ ఛాంపియన్గా నిలిచిన జట్టులో మనోళ్లు లేరనే అసంతృప్తి తెలుగు అభిమానులను పీడిస్తూనే ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్ను తెలుగు అభిమానులు సొంతం చేసుకున్నా ఈ ప్రాంతం క్రికెటర్లను ఆరెంజ్ ఆర్మీ యాజమాన్యం పెద్దగా పట్టించుకోలేదు. కొంతమంది తెలుగు క్రికెటర్లు హైదరాబాద్కు ప్రాతినిధ్యం వహించినా ఆశించిన ప్రభావం చూపించడంలో విఫలమయ్యారు. ఎట్టకేలకు సన్ రైజర్స్ శిబిరంలో ఓ తెలుగు తేజం సత్తా చాటుతున్నాడు. మన విశాఖ కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి. ఏదో జట్టులో చోటు దక్కించుకున్నామా ఆడామా అన్నట్టు కాకుండా జట్టుకు ఒంటి చేత్తో విజయాన్నందించే స్థాయికి ఎదిగాడు. ఐపీఎల్ సెవెంటీన్ సీజన్లో ఆడింది రెండు మ్యాచ్లే అయినా నితీష్ కుమార్ రెడ్డి తన తడాకా చూపించాడు. బ్యాట్తో మెరుపు ఫీల్డింగ్తో అందరి దృష్టిని ఆకర్షించిన నితీష్ కుమార్ రెడ్డి భవిష్యత్తులో భారత్కు పేస్ ఆల్రౌండర్గా ఆడేందుకు అడుగులు వేస్తున్నాడు. ఇరవై ఏళ్ల Nitish Kumar Reddy right hand batsmen. Two thousand twenty three సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ శిబిరంలో చేరిన నితీష్ నిరుడే ఐపీఎల్ అరంగేట్రం చేశాడు. కానీ అంచనాలను అందుకోలేదు. గత ఏడాది సన్ రైజర్స్ జట్టులో నితీష్ పాత్ర పెద్దగా లేదు. కానీ ఈ ఏడాది నితీష్ సామర్థ్యం సన్ రైజర్స్ కోచింగ్ సిబ్బంది గుర్తించారు. దీంతో నితీష్ సైతం తన బ్యాటింగ్ స్టైల్ని మార్చుకున్నాడు. రెగ్యులర్ బ్యాటర్ నుంచి ధనాధన్ బ్యాటర్గా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. దాని ఫలితమే ఐపీఎల్ సెవెంటీన్లో ఆడిన రెండు మ్యాచుల్లో పరుగుల ప్రవాహం. చెన్నై సూపర్ కింగ్స్ ఛేదనలో ఓ సిక్సర్ ఫోర్తో అజేయంగా పద్నాలుగు పరుగులు చేసిన నితీష్ కుమార్ రెడ్డి ముప్పై ఏడు బంతుల్లో అరవై నాలుగు పరుగులు కొట్టి సన్ రైజర్స్ హైదరాబాద్కు ఊహించని స్కోర్ కట్టబెట్టాడు. బౌలర్ ఎవరైనా సరే భయపడకుండా షాట్స్ ఆడి అన్ని యాంగిల్స్ నుండి రన్స్ తీసుకుంటూ వచ్చాడు. సన్ రైజర్స్ నుండి ఇప్పటికే అభిషేక్ శర్మ ధనాధన్ దంచి కొడుతుండగా ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి సైతం విధ్వంసక బ్యాటర్ల జాబితాలో చేరాడు. అరుదైన ఆల్రౌండర్, స్పెషలిస్ట్ బ్యాటర్గా రాణిస్తూ పేస్ బౌలింగ్ చేయగల ఆటగాడు, అరుదైన క్రికెటర్ అంటూ భారత క్రికెటర్, ఆంధ్ర మాజీ కెప్టెన్ హనుమ విహారీ గతంలో నితీష్ గురించి ఓ పోస్ట్ పెట్టాడు. గత మూడు సీజన్లుగా రంజీ ట్రోఫీలో ఆంధ్ర జట్టుకు కీలకంగా మారిన నితీష్ కుమార్ రెడ్డి ఆల్రౌండర్గా రాణిస్తున్నాడు.
గత రెండు సీజన్లలో ఇరవై ఐదుకి పైగా వికెట్లతో ఆంధ్ర తరపున అత్యధిక వికెట్లు కూల్చిన పేసర్గా నిలిచాడు. ఈ ఏడాది రంజీ సీజన్లో సైతం మూడు వందల యాభైకి పైగా పరుగులు రాబట్టాడు. అదే జోరు ఇప్పుడు ఐపీఎల్లోనూ చూపిస్తున్నాడు. నితీష్ కుమార్ రెడ్డి కెరీర్ తొలినాళ్లలో స్పెషలిస్ట్ బ్యాటర్గా ఉన్నాడు. విరాట్ కోహ్లీ తన అభిమాన క్రికెటర్ అని పలు సందర్భాల్లో చెప్పాడు. రెండు వేల పద్దెనిమిదిలో అండర్ సిక్స్టీన్ విభాగంలో అత్యుత్తమ క్రికెటర్ అవార్డును దక్కించుకున్నాడు. అప్పుడు కోహ్లీని కలుసుకునే ప్రయత్నం చేయగా సెక్యూరిటీ సిబ్బంది కారణంగా సాధ్యపడలేదని నితీష్ కుమార్ రెడ్డి సోషల్ మీడియాలో ట్వీట్ చేశాడు. అండర్ నైన్టీన్ క్రికెటర్గా బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీలో ఉన్న సమయంలో నితీష్ కుమార్ కెరీర్ గమనం మారిపోయింది. హార్దిక్ పాండ్యా మాటలతో స్ఫూర్తి పొందిన నితీష్ కుమార్ అప్పట్నుంచి పేస్ ఆల్రౌండర్గా ఎదిగేందుకు బాగా కష్టపడ్డాడు. ఆంధ్ర జట్టుకు స్టార్ ఆల్రౌండర్గా మారిన నితీష్ ఇప్పుడు సన్ రైజర్స్కి ఆ పాత్ర పోషిస్తున్నాడు. రానున్న కాలంలో భారత జట్టు తరపున హార్దిక్ పాండ్యాతో కలిసి ప్రాతినిధ్యం వహించాలనేది నితీష్ కుమార్ రెడ్డి స్వప్నం. జూనియర్ క్రికెట్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే రికార్డులు బద్దలు కొట్టిన నితీష్ సీనియర్ క్రికెట్లో ఎంట్రీ కోసం ఎదురుచూస్తున్నాడు. విజరు మర్చెంట్ ట్రోఫీలో నితీష్ కుమార్ డెబ్బై ఏడు పాయింట్ నాలుగు ఒకటి సగటుతో పన్నెండు వందల ముప్పై ఏడు పరుగులతో ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పాడు. ఇంత అద్భుతంగా క్రికెట్ కెరీర్ దూసుకువెళ్లడం వెనుక ఒక పెద్ద కథ కూడా ఉంది. అది కూడా ఇప్పుడు చూద్దాం. నితీష్ కుమార్ రెడ్డి స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం. నితీష్ తండ్రి ముత్యాల్ రెడ్డి హిందుస్థాన్ జింక్ సంస్థలో ఉద్యోగి. నితీష్కు పన్నెండు నుండి పదమూడు ఏళ్ల వయసులో ముత్యాలకు ఉదర్పూర్కు బదిలీ కాగా హిందీ భాష రాకపోవడంతో అక్కడికి వెళ్లాలా వద్దా అనే సందేహంలో పడ్డారు. ఈ సమయంలో నితీష్ కోచ్లు చెప్పిన మాటలతో ముత్యాల్ రెడ్డి కఠిన నిర్ణయమే తీసుకున్నాడు. క్రికెటర్గా మంచి భవిష్యత్తున్న కుమారుడి కోసం, అతడి క్రికెట్ కెరీర్ కోసం విశాఖలోనే ఉండిపోవాలని అనుకున్నాడు. ఉద్యోగం వదిలేసి నితీష్ కుమార్ క్రికెట్ కెరీర్ మీద దృష్టి నిలిపాడు. విశాఖ జిల్లా క్రికెట్లో ప్రతిభ చాటిన నితీష్ త్వరగానే రాష్ట్ర జట్టుకు ఎంపికయ్యాడు. రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ ఆటగాళ్ల వేలంలో ఇరవై లక్షల రూపాయల ధరకే సన్ రైజర్స్ గూటికి చేరాడు. నాణ్యమైన ఆల్రౌండర్గా ఎదుగుతున్న నితీష్ వచ్చే ఏడాది ఐపీఎల్ వేలంలో రికార్డు ధర దక్కించుకునే అవకాశాలు మెండుగానే ఉన్నాయి. మరి నెక్స్ట్ టైం ఐపీఎల్లో నితీష్ కోటి రూపాయల మార్కెట్ అందుకుంటాడా? అలాగే టీం ఎలెవెన్లో చోటు దక్కించుకుంటాడా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.